హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా ఎగ్ చట్నీ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఎగ్ చట్నీ ఎలా టేస్టీగా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తా అండి. ఒక 3 కోడిగుడ్లను ఉడికించి పైన పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నా అండి. కారం, ధనియాల పౌడరు, పసుపు, తాలింపు గింజలు, జీలకర్ర పౌడరు, మెంతి పౌడరు, ఎండుమిర్చి, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు అండి. ఒక నిమ్మకాయ కూడా చేర్చుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా అండి. తీసుకున్న ఎగ్స్ని కోరి ఇలా తీసుకోవాలి పక్కకి. ఇలా కోరేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూను మెంతుల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక నిమ్మకాయ కట్ చేసుకొని రసం తీసి ఇందులో పోసుకోవాలి. ఒక నిమ్మకాయ పట్టిద్దండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఈ మసాలా అంతా పట్టేటట్టుగా కలిపేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయిపోవాలి బాగా. ఇందులోనికి కోరుకున్న ఎగ్గుని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనికి పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిందండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్ చేర్చుకోవాలి. చేర్చుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసిందండి. తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులోనికి 2 ఎండుమిర్చి వేసుకొని తిప్పేసుకోవాలి. ఇందులోనికి 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న స్పూనుడు వేసుకోవాలండి. వేసి కలిపేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా చేర్చుకొని కలిపేసుకోవాలి. రెడీ అయిన తాలింపుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎగ్ చట్నీలోకి వేసేసుకోవాలండి.
మొత్తం కలిపేసుకోవాలి. రెడీ అయిపోయిందండి ఎగ్ చట్నీ. సులువుగా, ఈజీగా, టేస్టీగా. ఈ చట్నీ అన్నంలోనికి, వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. దీన్ని ఇట్లా అరగంట సేపు పక్కన పెట్టేసుకొని తర్వాత సర్వ్ చేసేసుకోవటమేనండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుండిద్దండి. ఒక అరగంట సేపు ఉన్నాక వాడుకోవాలండి. అప్పుడు ఆ మసాలాలు అనేవి బాగా పట్టేసి మంచి టేస్ట్ వచ్చిద్దండి ఈ ఎగ్ చట్నీకి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.